మన సింధీ మిక్స్ ఉంటేనే ఈ కాలు ఈ సంకా సన్ను పడుతుంది.
ఈ మాదిరి పడుతుంది.
ఈ సంకా సన్ను రావాలంటే మన ఆవుకి సింధీ మిక్స్ ఉంటేనే దీంట్లో 3 జాతులు మిక్స్ ఉంది.
మూడు జాతులు మిక్స్ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిండ్లలో గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనకు ఎస్సు డైరీ ఫారం అక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, ఎస్సు డైరీ ఫారము. బ్రదర్ వచ్చి రఫీ బ్రదరు. నమస్తే బ్రదర్.
నమస్కారం అన్న, చెప్పండి.
ఎట్లా మీరు ఎన్ని రోజుల నుంచి డైరీ ఫారము ఇట్లా మీరు రన్ చేస్తున్నారు?
మనం కనీసం అంటే ఒక 15 సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ నడుపుతాం. మనం తెచ్చేది అమ్మేది ఇదే ప్రాసెస్లో ఉంటుంది. మనది అమ్మితే అమ్ముతాం, లేకుంటే తింటాం.
అంటే మీరే చేస్తున్నారా, మీ పెద్దోళ్ళు కూడా చేస్తున్నారు?
మా నాన్న మా తాత కాలం నుంచి ముందు నుంచి కనీసం అంటే ఒక 40 ఇయర్స్ నుంచి చేస్తున్నాం
మోటార్ ఆఫ్ కరో, మోటార్ ఆఫ్ కరో.
40 ఇయర్స్ నుంచి మీరు ఇదే ఆవులు తీసుకురావడము, అమ్మడము.
ఇదే అమ్మడం.
బాగా హెవీ క్వాలిటీలో అయితే బ్రీడ్ అయితే ఉన్నాయి. మనము ఆవులు ఇప్పుడు సూలుతో ఉండేది, పాలు ఇచ్చేది మొత్తం అన్నీ అయితే మనం అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. రండి బ్రదర్. ఇప్పుడు ఈ ఆవు వచ్చేసి హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ క్రాసేనా?
ప్యూర్ హెచ్ఎఫ్ ఇది.
Pure HF.
చెప్పు, 100%లో 90% ఉంటుంది.
90% హెచ్ఎఫ్లో 90%.
90% ఉంది, 90% ఉంది. ఇది పూటకి 12 లీటర్ల నుంచి 14 లీటర్ల వరకు పాలు వస్తుంది ఒక పూటకి.
ఒక పూటకి.
ఒక పూటకి రోజుకైతే 28 నుంచి 30 లీటర్ల వరకు వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి పొదుగు కూడా హెవీగా ఉంది, పాలనరాలు కూడా సంకాసన్న అంతా బాగుంది. ఇది ఇప్పుడు సూలుతో ఉందా?
సూడిగా ఉంది. ఒక 15 రోజులు టైం ఉంది ఈ ఆవుకైతే.
ఇప్పుడు 15 రోజులు.
15 రోజులు టైం ఉంది. దీని క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. మన మిల్క్ ప్రెషర్స్ చూడండి ఎట్లా పడినాయి.
అవునవును.
ఈ మిల్క్ ప్రెషర్స్ పడితే ఆవు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫెయిల్ కాదు.
ఇది ఇది ఈ మొత్తం అట్లా.
ఇది ఈ ప్రెషర్మెంట్స్ బాగుండాలి. మన పొదుగులో జంక్షన్స్ కానీ ఎట్లా పడినాయి చూడండి.
బాగున్నది.
ఆ పొదుగు నరాలు కానీ మన పొదుగు జంక్షన్ కానీ ఎక్కడ అట్లా పెడితే మనకు ఆవు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫెయిల్ కాదు.
ఫెయిల్ కాదు.
తలకాయ బ్రీడ్ కానీ ఈ బ్రీడెడ్ ఉండాలి ఆవు పాలు రావాలంటే.
అట్లా క్వాలిటీ ఉంటేనే పాలు మనం అనుకున్నన్ని వస్తాయి.
పాలు వస్తాయి, పాలు వస్తాయి.
అది ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడ?
ఇదంతా 10 రోజుల్లో దూడేస్తుంది.
10 రోజుల్లో.
10 రోజుల్లో వేస్తుంది.
ఇప్పుడు కాస్ట్ ఎంత చెప్తున్నారు? ఇది
దీదైతే మనకి 1,25,000 అయితే చెప్తాము.
1,25,000.
మనకి డైరెక్ట్గా వచ్చి అనుకుంటే మనకి 1,00,000 పైన ఏమి ఇచ్చినా కూడా ఇచ్చేస్తాము.
మీరు చెప్పిన రేట్ అయితే ఉండదు, మాట్లాడుకుంటే వస్తుంది.
అది కాదు, ఉండదు. బేరం అయితే చెప్తాను కానీ తక్కువ
ఈ ఫారం దగ్గరికి వచ్చినా కూడా మీరు ఇబ్బంది లేకుండా చేస్తారు.
అంతే.
ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉంది బ్రదరు, ఇది ఇంకా హెవీ క్వాలిటీ.
ఇది ఇంకా హెవీ క్వాలిటీ, Heavy quality. ఇదైతే మనకి రోజు మీద 30 లీటర్లు అయితే పక్కా వస్తుంది.
రోజు మీద 30 లీటర్లు.
రోజు మీద 30 లీటర్లు అయితే పక్కా వస్తుంది. ఆవు అయితే నెంబర్ 1 బ్రీడ్ అది.
నెంబర్ 1 బ్రీడ్, 100% ప్యూర్గా ఉంటుంది.
దీనిపైన బ్రీడ్ ఉంది, 100% ఉంది, క్వాలిటీ ఉంది.
క్వాలిటీ ఉంది. ఇది ఇప్పుడు సూల్తో ఉంది కదా, ఇప్పుడు కూడా సూల్తోనే ఉంది, బాగానే ఉన్నది అనమాట.
సూలు.
వచ్చేసి ఇప్పుడు ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది ఇప్పుడు?
ఇది సెకండ్.
ఇప్పుడు సెకండ్.
ఇది సెకండ్.
శంకా సన్ను కూడా బాగున్నాయి.
బాగుపడింది.
ఇప్పుడు ఎన్ని పనులతో ఉండొచ్చు ఇది?
6 పళ్ళ దొబ్బింది అంతే.
ఇప్పుడు 6 పనులు దొబ్బింది.
ఇప్పుడు కడలు ఇప్పుడు అర్ధం అర్ధం మలుస్తున్నాయి అంతే.
అది అన్నమాట. ఇప్పుడు ఇది కాస్ట్ ఎంత చెప్తున్నారు ప్రైస్?
నా ఇది 1,35,000 అయితే చెప్తాను బేరం.
1,35,000.
35,000 అయితే చెప్తాము.
ఫైనల్ అయితే కాదు.
ఫైనల్ అయితే కాదు, వచ్చిన వాళ్ళు బాగా మాట్లాడుకుంటే దానిలో ఉంటుంది ఉంటుంది.
దాని రేటు దానికి ఉంటుంది. అది ఇది డైలీ రోజు మీద వచ్చి 30 లీటర్ పక్కాగా.
30 లీటర్లు పక్కా వస్తుంది ఇది. ఇప్పుడు మనకు తెలుసా దీని అవగాహన ఏమంటే ఈ బ్రీడ్ క్యారెక్టరు మన సన్ను సంఖ, బాక్స్ సంఖ, జోలీ సంఖ కాదు.
అవునవును అవును
మనం మేక్ చేసాం చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడ పడింది దీనికి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంది.
అవునవును.
ఈ ప్రవేశమెంట్ ఉంటే ఆవుకి ఎప్పుడు కానీ ఫెయిల్ అయ్యే పరిస్థితే ఉండదు.
అది
ఈ క్వాలిటీ కానీ మన తలకాయ మన బ్రీడ్ క్యారెక్టర్ కానీ ఆవులో ఇది ఉంటే బాగుంటే పాలు వస్తుంది బాగా ఆవు.
బాగా మనకు కాళ్ళు కూడా బాగా బలంగా ఉండాలి కదా.
బలం పుట్టకం బాగా పుట్టింది.
అది కాళ్ళు బలంగా ఉంటే నీకు బాగా ఇప్పుడు డైరీలో తీసుకునే వాళ్ళకి ఇట్లాంటి ఆవులు చూసుకుంటే ఒక 5-6 ఈతలు కంపల్సరీ పెట్టుకోవచ్చు.
100% మనకి మిల్క్ వస్తుంది ఆవు. పెట్టుకోవచ్చు. పాలు కూడా దిగుబడి బాగుంటుంది వీళ్ళకి, దిగుబడి బాగుంటుంది.
పాలు దిగుబడి బాగుంటుంది.
బ్రీడ్ క్యారెక్టర్ దీంట్లో పుట్టే దూడు కూడా నెంబర్ 1 బ్రీడ్ పుట్టే పుడుతుంది. మన ఏవిఎస్ సెమెన్వి, మన నేచురల్ సెమెన్వి, మన లోకల్ సెమెన్వి పక్కా పెడతాయి. కర్ణాటక బ్రీడ్ ఉండే ఆవులు.
ఇప్పుడు ఇది హెచ్ఎఫ్లో బాగుంది కదా.
సిది
ఇది హెచ్ఎఫ్లో వైట్ major.
Shivaji, Shivaji breed.
Shivaji breed.
ఇది
ఇప్పుడు చూసారు కదా ఇది.
మన శివాజీ. ఇది
ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఇలా ఉండాలా ప్యూర్ హెచ్ఎఫ్లో ఇట్లా శివాజీ బ్రీడ్ అంటే ఈ విధంగా ఉండాలా. ఇప్పుడు పండ్లు ఎంత ఉండదు ఇది?
6 పళ్ళ మంది ఉంది చూడండి, 6 పళ్ళ మంది ఉంది.
6 పండ్లు. 6 పండ్లతో ఉంది.
ఈ బ్రీడ్ అయితే మనకు 100లో ఒక ఆవే చిక్కేది, ఒక ఆవు.
100లో ఒకటే.
ఈ బ్రీడ్ క్యారెక్టర్ ఉండే ఆవు 6 పళ్ళ మీద ఉంది. సెకండ్ లాక్టేషను, ఆ సూల్తోనే ఉంది.
ఇప్పుడు సూలుతోనే ఉంది ఇది కూడా.
ఒక 15 రోజులు టైం ఉంది ఆవుకి.
ఇప్పుడు ఇంకా దగ్గరకు వచ్చే వాళ్ళకు అది పొదువు కూడా పెద్ద ఎడల్పు అయిపోతుంది.
ఇంకా చేస్తుంది చేస్తుంది. మన ఈ తలకాయ పుట్టేది 100లో ఒక ఆవుకే.
100లో ఒక ఆవుకే శివాజీ బ్రీడ్.
శివాజీ బ్రీడ్ అంటారు దీన్ని.
అదే అన్నమాట.
ఇదైతే 1,30,000 చెప్తాను. 30,000 చెప్తాను కాదు.
1,30,000 ఫైనల్ అయితే కాదు. మీరు వచ్చి ఇక్కడ డైరీ ఫారం దగ్గర వచ్చి మీరు మాట్లాడుకుంటే రేట్లు అయితే తగ్గిస్తారు. అదే అన్నమాట. ఈ వీటి 1,35,000 చెప్తున్నారు, మాట్లాడుకుంటే వస్తుంది.
మనకి ఎప్పుడు కానీ మన డైరీలో 15 ఆవులు ఎప్పుడు స్టాక్ ఉంటాయి. కానీ రాత్రి అయితే లోడ్ ఎక్కిసినాం 10 ఆవులు.
రాత్రి
ఇప్పుడు జస్ట్ 6 ఆవులు ఉన్నాయి. రాత్రి అయితే 16 ఆవులు ఎక్కినాయి.
బయటకు వెళ్ళిపోయినాయి.
నైట్ పోయినాయి, వైజాగ్ పోయిన ఆవులు పోయినాయి.
వైజాగ్ పోయినాయి.
మన దగ్గర ఎప్పుడు ఎక్కడైనా కూడా వెహికల్స్ కూడా ఉన్నాయి మనవి.
ఎక్కడైనా కూడా మీరు ఇవి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఎక్కడికైనా కూడా.
ఈ వెహికల్స్ కూడా మనవే, ట్రాన్స్పోర్ట్ కూడా మనదే ఉంటుంది.
మన ఏపీ
ఎక్కడికైనా మన ఆల్ ఇండియా ఎక్కడైనా
ఆల్ ఇండియానే మొత్తం అంతా అదే అనమాట. ఆల్ ఇండియా మొత్తం మీద ట్రాన్స్పోర్ట్ కూడా వెహికల్స్ అయితే బ్రదర్ దగ్గర అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే ఎన్ని ఆవులైనా కూడా ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకా కొన్ని షెడ్డు లోపలైతే ఉన్నాయి, వాటిని కూడా చూద్దాము. ఇది అశు డైరీ ఫారం అనమాట.
అదే నెంబర్.
నంబర్ కూడా పైన ఉన్నది.
ఇది ఓలిస్తానా?
ఇది ఓలిస్టన్, ఇది బ్లాక్ ఓలిస్టన్.
ఇది ఓలిస్తాను.
ఇదైతే మనకి పూటకి 9 లీటర్ల నుంచి 10 లీటర్లు వస్తుంది, 10 లీటర్ల వరకు వస్తుంది.
9 లీటర్ల నుంచి 10 లీటర్లు. ఇప్పుడు చూస్తుందా?
ఇది సూర్యం ఒక 10 రోజులు టైం ఉంది ఆవుకైతే, 10 రోజులు టైం ఉంది.
10 రోజులు.
ఇదే కాదు ఇంకా సంక బెడలు బాగా వస్తుంది దీనికి, లూజ్ అంతా బాగా వస్తుంది.
ఇది చాలా లూజ్, ఇది అంతా టైట్ అయిపోతుంది కదా.
కింద మనకి ఫుల్ టైట్
15 రోజుల లోపల ఇది ఫుల్ టైట్ అయిపోతుంది. పూట మీద 9 నుంచి 10 లీటర్లు.
10 లీటర్ల వరకు ఉంటుంది. ఈ నడుము అయితే ఇట్లా పుట్టాలి ఆవు. ఓలిస్టన్లో ఇట్లా పుడితే గట్టిగా ఉంటుంది ఆవు.
ఇది ఈ మాదిరి ఉండాలి నడుము.
ఇది మన ఎండకి వానకి యా క్లైమేట్ కైనా సెట్ అవుతుంది అది.
అట్లా.
బ్రీడ్ క్యారెక్టర్ ఉంది కాబట్టి మనకు హెచ్ఎఫ్లో ఓలిస్టన్ మిక్స్ ఉంది. ఇది ఓలిస్టన్
హెచ్ఎఫ్లో ఓలిస్తాను. అది
ఈ ఆవు అయితే బాగా బాగా పిండుతుంది.
మనకు ఇక్కడ కడుపు చూస్తేనే అర్థమవుతుంది. అది ఇది కాస్ట్ అని చెప్పినారు.
ఈరోజు దీనికి 1,10,000 చెప్తాను
ఇది 1,10,000 ఫైనల్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చు కూడా.
అంతే.
అదే అనమాట. ఇది
ఈ ఆవు వచ్చి మన Holstein Jersey, Holstein Jersey యమక ఎట్లా పుట్టింది
Holstein Jersey. ఓలిస్టన్లో
ఓలిస్టన్. మనకి ఓలిస్టన్ జెర్సీ పడితే ఆవు తలకాయ ఇట్లుంటుంది,
ఇది ఈ మాదిరి ఓలిస్టన్ జెర్సీలో ఈ తల ఈ మాదిరిగా వస్తుందా?
ఎడల్పు ఉంటుంది, వెడల్పు ఉంటుంది, వెడల్పు ఉంటుంది, లావుగా ఉంటుంది తలకాయ,
వెడల్పు తల లా ఉంటుంది.
వెడల్పు ఉంటుంది. ఓలిస్టన్ జెర్సీ అంటారు దీన్ని.
ఓలిస్టన్ జెర్సీ.
పుట్టుగా కానీ గట్టిగా ఉంటుంది ఎప్పుడు. ఇది మన ఎక్కడైనా యా వెదర్కైనా సరిపోతుంది.
ఏ వెదర్ అయినా కూడా మనకు తెలంగాణకు ఎక్కడైనా కూడా తిరుపతి కానీ ఎక్కువ వేడి ఉన్నా కూడా తట్టుకుంటుంది, చలి ఉన్నా తట్టుకుంటుంది.
తెలంగాణకి మన ఆంధ్రాకి ఎక్కడైనా ఎంత మనకి 45 డిగ్రీ ఉన్నా కూడా తట్టుకుంటుంది. ఇక అంత కెపాసిటీ ఉంది ఆవుకి.
45 డిగ్రీస్ ఉన్నా కూడా.
45 డిగ్రీ ఉన్నా కూడా కెపాసిటీ బాగుంటుంది ఆవుకి.
ఇప్పుడు దీనికి సంకాసం కూడా బాగున్నది. ఇది ఎన్ని రోజుల్లో ఉండొచ్చు ఇంకా?
మనకి ఇది 15 రోజుల నుంచి 20 రోజుల లోపు ఉంటుంది.
15 రోజుల నుంచి 20 రోజుల లోపల.
20 రోజుల లోపు
ఆ లోపల ఇంకా అది మొత్తం పొగ అంతా వేడల్పు వచ్చేస్తుంది.
బాగా వస్తాయి, వెడల్పు వస్తుంది సంఖ, బ్రీడ్ క్యారెక్టర్ ఉంది ఆవు.
అది ఇప్పుడు
రకాలు ఇది పాల మెజర్మెంట్ దీనిది మనకి రోజు మీద 12 నుంచి 15 లీటర్ పాలు వస్తుంది.
రోజు మీద
రోజు మీద 16 నుంచి 20 లీటర్ పాలు అయితే పక్కా వస్తుంది.
రోజు మీద 16 నుంచి 20 లీటర్లు.
రోజు మీద 20 లీటర్లు వస్తాయి. మనం ఎక్కువ గొప్పలు చెప్పేది మనకి బాగుండదు, ఉండే వాస్తవం కరెక్ట్గా చెప్పాలి.
అవునవునులే. మనము మనం ఇప్పుడు మనం ఇక్కడ మనది నెగిటివ్ ప్లేస్, ఏదన్నా మనం మోసం చేసినా కూడా మనము
కరెక్ట్గా ఇప్పుడు మనకి పాలా ఉంటే 2 పూటలు పాలు తీసుకొని వేసుకోబోము మనం.
2 పూట్ల ఈడ రూమ్ కూడా అవైలబుల్గా ఉందా?
2 పూటలు చూసుకొని వేసుకొని పోం.
ఎక్కడి నుంచి వచ్చింది?
ఎన్ని పూటలైనా చూసుకోండి, పాలు నమ్మకం ఉంటేనే మనకేమైనా ఆవులో ప్రాబ్లం ఉంటే రీప్లేస్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది.
అంటే మీకు ప్రాబ్లం అంటే ఏమేమి ప్రాబ్లం ఇస్తారు?
మనకి సన్నుకి మన గుడ్లు మాయ వస్తుంది, మెయ్యి అని వస్తుంది వెనకాల.
My my
అది వస్తే మనకు పిర్సలు వేస్తే, పిర్సలు అంటే ఆవు నోట్లో నుంచి ఉంచేస్తుంది గడ్డి. అది వస్తే నాలుగు సన్నులు ఏమన్నా
పాలు రాకుండా ఉండే
ఈ సన్నులు ఏమన్నా ఫాల్ట్ వస్తే ఆ ఫాల్ట్కి జవాబుదారీ మావుతుంది.
ఏ సమయంలో పాలు రాకుండా కూడా మీరు గ్యారంటీ ఇస్తారు.
గ్యారెంటీ నేను రీప్లేస్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది ఆవు, ఖచ్చితంగా.
రీప్లేస్మెంట్ ఎక్కడ పోయినా కూడా మళ్ళీ కావాలంటే ఆవును తీసుకొస్తే మళ్ళీ రీప్లేస్మెంట్
దింపేసి వేరే ఆవు వాళ్ళకి నచ్చిన ఆవు తీసుకుని పోవచ్చు, ఏదైనా కూడా
ఏదైనా కూడా దాని కాస్ట్ దానికి ఉంటుంది, దీని కాస్ట్ దీనికి ఉంటుంది.
దీనికి ఉంటుంది. దానికి సెటిల్మెంట్ చేసి చేసి పంపిస్తాం ఆవు.
లేదు. అవునవును.
దానికి వాళ్ళు వచ్చినారు కాబట్టి మనం ఎక్కువ చేసేది అది ఉండదు. దానికి వచ్చి దాని కాస్టే ఉంటుంది, దీని కాస్ట్ దీని కాస్టే ఉంటుంది, అంతే.
దీని కాస్ట్ ఉంటుంది. అవును.
దాన్ని మోసం చేసే అవసరం మనకి లేదు, చెయ్యం కూడా మనం.
అదే అనమాట బ్రదర్స్ చెప్పేది. ఇంకా కొన్ని ఆవులు అయితే ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాము. కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి. మన బ్రదర్కు కాల్ మీకు నంబర్ కూడా పెడతాను, వీడియోలో పెడతాను, అలాగే థంబ్నైల్లో కూడా పెడతాను. ఓకే, ఇక్కడ రెండు సెట్లు అయితే ఉన్నాయి బ్రదర్ వచ్చేసి. అవును బ్రదర్, ఇంత క్వాలిటీ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇవి
అన్న మనకి ఒక్కొక్క పల్లీలో ఒక ఆవు
పల్లెల్లోంచే తీసుకొస్తారు, లోకల్లోనే?
లోకల్ మన బయట పోయే ప్రశస్తి ఉండదు అసలు. మన రైతు ఎత్తుకొని పోతే తలుచుకోవాలి కానీ తిట్టుకోకూడదు.
అవునవును,
అది మన లోకల్లో తిరిగి తిరిగి తెస్తాం ఒక్కొక్క పల్లిలో.
రైతుల దగ్గరే తీసుకొస్తారు ఇవన్నీ. అది అన్నమాట. ఇప్పుడు పల్లెలకు వెళ్ళి అదే విధంగా వీళ్ళు మొత్తం అంతా వీళ్ళు వీటి మీదనే కాన్సన్ట్రేషన్ చేసి ఎప్పుడు గ్యాదర్ చేసుకొని ఆవులు అయితే పల్లెల నుంచి విలేజెస్ నుంచి తీసుకొని వస్తారు. ఇక్కడ కూడా మనకి హెవీ బ్రీడ్ ఓలిస్టను
పోలిస్టర్ HF Holstein ఇది.
HF
ఈ ఆవు మనకి రోజు మీద 30 లీటర్ల పైన పాలు వస్తాయి రోజు మీద.
రోజు మీద 30 లీటర్లు.
బాడీ సైజు కొద్దిగా సింధీ మిక్స్ ఉంది.
బాగా హెవీగా ఉండాలి బాడీ కూడా. సింధి మిక్సింగ్
కొద్ది సింధీ మిక్స్ ఉందంటే మనకి కాళ్ళు ఈ ప్రెజర్ ఈ లావు పుట్టాలంటే మన సింధీ మిక్స్ ఉంటేనే ఈ కాలు ఈ సంకా సన్ను పడుతుంది.
ఈ మాదిరి పడుతుంది.
ఈ సంకా సన్ను రావాలంటే మన ఆవుకి సింధీ మిక్స్ ఉంటేనే దీంట్లో 3 జాతులు మిక్స్ ఉంది, హెచ్ఎఫ్, హోలిస్టన్, సింధీ.
మూడు జాతులు మిక్సింగ్ ఉన్నాయి. సింధి, సింధి అవి సపరేట్ ఉంటాయి ఆవులు.
ఆ సింధీ అంటే మనకి ఎప్పుడు కానీ మనకి చెప్తా ఈ విధానాలు, ఈ తోక లావు ఉంటుంది సింధీకి, తోక లావు ఉంటుంది, కాళ్ళు లావు ఉంటాయి, కాళ్ళు లావు ఉంటాయి.
సింధికి వచ్చి తోక లావు వస్తుంది, కాళ్ళు లావు, ఇట్లా బలంగా ఉంటుంది.
ఈ సంక ఈ సన్ను లావు సన్ను పడుతుంది ఆవుకి, లావుగా సన్ను ఉంటుంది, సంక బాగా వస్తుంది, సంక బాగా సంక రౌండ్ బాక్స్ వస్తుంది దీనికి.
అవును అవును, లావుగా ఉన్నాయి. సంక బాగా ఉంటుంది. ఇప్పుడు ఇది
ఇది దీని ప్రెజర్మెంట్ మనకి ఫ్యాట్ కూడా మన ఇది ఉంటాయి ఎనుములు ఉంటాయి చూడండి, బర్రె ఎనుములు, దీని ఫ్యాట్ వస్తుంది దానికి.
పాలు అది గేదెల మాదిరి ఫ్యాట్ అయితే వెన్న అయితే ఆ మాదిరి అయితే వస్తుందని చెప్తున్నాడు. సింధి హెచ్ఎఫ్ అలాగే ఓలిస్టన్ మూడు బ్రీడ్లు అయితే దీంట్లో అయితే కలిసి ఉన్నాయని బ్రదర్ చెప్తున్నాడు. ఇది ఎన్ని రోజుల్లో ఇప్పుడు?
ఇది మనకి 10 రోజుల నుంచి 15 రోజుల వరకు టైం ఉంటుంది.
10 నుంచి 15 రోజులు.
15 రోజులు
ఆ 15 రోజుల్లో ఇంకా ఎక్కువ
బాగా డెవలప్మెంట్ బాగా వస్తుంది ఆవుకి, డెవలప్మెంట్ సూపర్గా ఉంటుంది దీన్ని. మనకి మిల్క్ ప్రెజర్మెంట్స్ కానీ చూడండి ఎట్లున్నాయి చూడండి.
30 లీటర్లు. అవును, పాల నరాలు కూడా బాగా ఇంకా దగ్గరకు వచ్చేసరికి ఇంకా ఎక్కువ బాగా కనిపిస్తుంది.
మన ఇదంతా ఇంకా బాగా వస్తుంది, రౌండ్ సంక వస్తుంది.
ఇప్పుడు ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది?
ఇది సెకండ్ లాక్టేషను.
సెకండ్.
ఇది సెకండ్ లాక్టేషన్. 6 పళ్ళ మీద ఉంటే ఉంది. 6 పళ్ళ మీద ఉంది.
ఆరు పళ్ళు.
కడాలు ఇప్పుడు వేస్తుంది అంతే. ఇదైతే మన హెచ్ఎఫ్ ప్యూర్ క్వాలిటీ ఇది.
Pure quality HF.
Pure quality HF ఇది. ఇదైతే మనకి రోజు మీద 25 నుంచి 30 లీటర్ పాలు అయితే వస్తుంది.
రోజు మీద.
రోజు మీద 25 నుంచి 30 లీటర్ పాలు అయితే వస్తుంది. దీని బ్రీడ్ క్యారెక్టర్ కానీ ఈ ఆవు
బాగా హెవీగా ఉంది. తల చూస్తేనే మనకు తెలుస్తుంది.
దీని తలక ఈ బ్రీడ్ మంచి బ్రీడ్ అయినా ఉంది. దీని తలకాయ బుర్ర అంతా బాగా పడింది.
తల కూడా చాలా పొడవు ఉంది, సుమారుగా దాదాపు మూడు పైన అయితే ఉంది.
పొడుగు ఉంది.
ఇప్పుడు ఏంది ఇది ఆరు పళ్ళతో?
6 పళ్ళ నుంచి కడలు ఇప్పుడు వేస్తా ఉంది అంతే. కడలు ఇప్పుడు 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 మొలుస్తున్నాయి అంతే.
అవునవును, ఆరు పళ్ళు కడలతో అయితే ఉంది.
అది ఇప్పుడు వేస్తుంది. అవైతే థర్డ్ లాక్టేషన్.
థర్డ్ థర్డ్ లాక్టేషన్.
ఈ థర్డ్ లాక్టేషన్ ఉంది. అది సెకండ్, ఇది థర్డ్.
ఇది థర్డ్. ఇప్పుడు ఇది కాస్ట్ ఎంత చెప్తున్నారు బ్రదర్? ఇది
ఇది వచ్చి మనం వచ్చి 1,35,000 అయితే చెప్తాను. 35,000 అయితే చెప్తాను.
1,35,000 చెప్తున్నారు. ఫైనల్ అయితే కాదు, ఎవరైనా వచ్చినా కూడా మాట్లాడుకుని తీసుకోవచ్చు.
ఫైనల్ అయితే కాదు, నాకు తీసుకోవచ్చు.
అదే అనమాట. ఇలాంటి ఆవులు తీసుకుంటే మనకు డైరీ ఫారం
డైరీ మెయింటెనెన్స్ సూపర్గా ఉంటుంది మనకి.
సూపర్గా ఉంటుంది.
ఇది ఇక్కడ మనకి ప్రెజర్మెంట్స్ బాగుండాలి ఆవుకి. ఇది ఉంటే మనం చెప్పిన పాలు దిగుబడి వస్తుంది రైతుకి.
మనం చెప్పినట్టు చెప్పినట్టు వస్తుంది.
చెప్పిన పాలు ఎప్పుడు కూడా దిగుబడి బాగా వస్తుంది. ఈ ప్రెజర్మెంట్స్ బాగుంటే ఆవు క్వాలిటీ మన ఒకే లెవెల్లో ఉంటుంది. ఆవు మనం చెప్పిన పాలు వస్తుంది. వెదర్కి మెయింటెనెన్స్కి సూపర్గా ఉంటుంది, బాగా వస్తుంది.
దూడలు కూడా మంచిగా వేస్తుంది.
మనం చెప్పిన ఈ బ్రీడే మనకి దూడ వస్తుంది.
ఇదే బ్రీడే వస్తుంది.
ఇదే బ్రీడ్ వస్తుంది దూడ. ఈ బ్రీడ్ ఉంటేనే మనకి ఆవు
అవును, బాగుంది ఆవు వచ్చేసి. అది ఫైనల్ అయితే కాదు.
కాదు
ఇది ఇంకా 15 రోజుల్లో దూడ వేస్తుంది.
దూడ వేస్తుంది. 15 రోజులనే పడుతుంది.
రోజు మీద 30 లీటర్లు, 25 నుంచి 30, 30 లీటర్లు అదే అనమాట.
30 లీటర్ల పాలు ఆరాంగా పిండుతుంది. నెక్స్ట్
ఇది కాస్ట్ ఎంత చెప్పింది? ఇది
ఇది వచ్చి 1,45,000 అయితే చెప్తాను.
1,45,000.
45,000 చెప్తాను.
అది ఇది వచ్చి చాలా హెవీ బ్రీడు, మూడు హెవీ అవును కరెక్టే, హెవీ బ్రీడు, మూడు మిక్సింగ్ ఉండాలి అది.
హెవీ బ్రీడు, హెవీ ఆవు. ఇది చూడండి, ఇది ఆవు వచ్చి మన జెర్సీ ఓలిస్టన్.
ఇది జెర్సీ ఓలిస్టన్.
ఓలిస్టన్. ఈ ఆవు వచ్చి మంచి బ్రీడెడ్ ఉంటుంది. సంకా సన్ను, ఈ సన్ను హోలిస్టన్ పడింది కాబట్టి మనకి ప్రెషర్ బాగుంది, మిల్క్ ప్రెషర్ బాగుంటుంది దీనికి. ఇదైతే మనకి రోజు మీద 20 లీటర్ పాలు అయితే వస్తుంది.
రోజు మీద 20.
రోజు మీద 20 లీటర్లు వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనం 1,05,000 చెప్తాను చెప్తాము.
1,05,000.
ఫైనల్ అయితే కాదు.
అంటే బేరం అయితే ఉండదు. వాళ్ళు వచ్చి తీసుకునే వాళ్ళు వస్తే ఫైనల్ అయితే చెప్తాం.
పొదుగు కూడా చాలా బాగా హెవీగా ఉన్నది పొదుగు.
హెవీగా ఉంది. దీని పుట్టుక ఇది మంచి ఇదైనా ఇది చూడండి.
అవును, చూసారు కదా ఒకసారి ఫుల్ బ్లాక్ హోలిస్టను హెచ్ఎఫ్.
ఓలిస్టన్ ఉంది, హెచ్ఎఫ్.
ఇది ఇప్పుడు ఎన్నో లాక్టేషన్ ఇది?
మరి థర్డ్ లాక్టేషన్ ఇది.
ఇది థర్డ్ లాక్.
ఇది థర్డ్ లాక్టేషన్ ఇది.
అదే అనమాట.
ఆవు అయితే నెంబర్ 1 క్వాలిటీ ఆవు మనకి.
బాగున్నది ఆవు వచ్చి. ఇప్పుడు ఇది హోలిస్టన్.
ఇది ఇది ఓలిస్టన్, ఇది ఓలిస్టన్ క్రాస్. ఇది ఓలిస్టన్లో క్రాస్.
హోలిస్టన్లో క్రాసా? ఫుల్ బ్లాకే ఉంది.
ఎండకి గిండకి బాగుంటుంది ఇది.
ఎండకు ఏ వాతావరణమైనా.
ఎండ ఏ వాతావరణంకైనా తట్టుకుంటుంది. ఓలిస్టన్ క్రాస్ ఇది. ఇప్పుడు ఈయన ఒక 3 రోజులు అయింది ఇది ఈనింది.
ఇప్పుడు ఈనింది 3 రోజులు.
ఈయన 3 రోజులు అయింది. ఇప్పుడు జున్ను పాలు 8 లీటర్ పాలు వస్తుంది, 8 లీటర్లు వస్తుంది.
జున్ను పాలు 8 లీటర్లు.
ఇది 18 లీటర్ పాలు వస్తుంది రోజు మీద.
18 రోజు మీద.
రోజు మీద 18 లీటర్ల పాలు వస్తుంది.
కొద్దిగా
దీని కాస్ట్ అయితే మనం 95,000 అయితే చెప్తాను.
95,000, 95,000 చెప్తున్నారు. ఇదైతే పాలు చూసుకొని తీసుకోవచ్చు.
చూసుకో, 2 పూటలు చూసుకొని తీసుకుంటాం.
ఈ పాడావు అయితే. అది ఇప్పుడు లాక్టివేషన్ ఎంత ఉంది అంటే ఇది థర్డ్ లాక్టివేషన్.
ఇది థర్డ్ లాక్టేషన్, ఇది థర్డ్ లాక్టేషన్.
లక్ష
ఇదైతే మనం 95,000 చెప్తాము, 95,000 అయితే చెప్తాను.
95,000. దూడ పాయ దూడ కోడ దూడ.
కోడదూడ అది, కోడదూడ.
అది ఇప్పుడు ఇక్కడ ఇది హోలిస్టన్
అదే.
ఇది ఓలిస్టన్ జెర్సీ, జెర్సీ.
హోలిస్టన్ జెర్సీ.
ఇది ఈనింది.
ఇది కూడా ఈనింది.
ఇది ఈయన 2 రోజులు అయింది.
ఇది దూడ అయితేనా పాయ దూడ ఇది.
ఇది కోడదూడ, అది కోడదూడే.
ఇది కూడా కోట దూడ.
దీని దగ్గర అయితే ఇప్పుడు 7 లీటర్లు ఉంది జున్ను పాలే.
పాలు ఇస్తుందా? జున్ను పాలు ఇప్పుడు కూడా
ఇదైతే 8 8 లీటర్లు పాలు వస్తుంది రోజు మీద 16 లీటర్లు, 16 లీటర్లు.
రోజు మీద 16 లీటర్లు.
ఓలిస్టన్ జెర్సీ ఓలిస్టన్ ఇది
హోలిస్టన్ అది అన్నమాట. ఇప్పుడు దీనికి సంకాసన్ను కూడా బాగానే ఉన్నాయి.
బాగా పోయింది చూడండి. మన బ్రదర్ ఇది బాగుంటుంది చూడండి.
అవునవును. అది ఇది దీనికి ఫ్యాట్ కూడా బాగానే ఉంటుందా?
ఫ్యాట్ బాగా వస్తుంది దీనికి.
దీనికి కూడా బాగా వస్తుంది.
మన జెర్సీ ఫ్యాట్ వస్తుంది దీనికి కూడా.
అది
ఓలిస్టన్ కాబట్టి మన జెర్సీ ఫ్యాట్ వస్తుంది. ఆవు ఈ ఒళ్ళు మన స్కిన్ బాగుంటుంది చూడండి.
అది
ఈ స్కిన్
అవును, ఈనింది కాబట్టి ఇప్పుడు మనకు కొద్దిగా కడుపు ఎంటీగా ఉన్నట్టు ఉన్నది.
అవును.
కొద్దిగా మేత వేస్తే.
ఇప్పుడు ఈనింది బాలింత కాబట్టి 2 రోజులు అయింది ఆవు. మనం ఎక్కువ పెట్టాం దానా, 2 రోజులు 8 రోజుల తర్వాత దానా ఫుల్గా ఉంటుంది ఆవు.
అవునవునులే, ఇప్పుడు కొద్దిగా తక్కువ పెట్టుకోవాలి.
తక్కువే పెడతాం. ఈ రోజు రేపు ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ పికప్ చేసుకుంటాం ఆవు.
మళ్ళీ పికప్ చేస్తారు. ఎంత చెప్పారు ఇది?
ఇదైతే మనం 75 చెప్తాను.
75,000. పూట మీద
పూట మీద మనకి 16 లీటర్ పాలు వస్తాయి రోజు రోజు
16 లీటర్లు. రోజు మీద 16 లీటర్లు అయితే వస్తుందని బ్రదర్ చెప్తున్నాడు.
16 లీటర్లు వస్తాయి.
అదే అనమాట. ఇక్కడ కూడా ఒకటి ఉన్నది.
ఇది ఇక్కడనా?
ఇది జెర్సీ.
ఇది జెర్సీ, జెర్సీ హెచ్ఎఫ్ అంటారు దీన్ని. మనము ఇది రోజు మీద ఒకటైతే 15 లీటర్ పాలు వస్తుంది.
15 లీటర్లు.
15 లీటర్లు, 7, 7.5 లీటర్ పాలు వస్తుంది ఇదైతే.
7, 7.5. ఇప్పుడు సూడితోనే ఉంది ఇది కూడా.
దీనికి 15, 10 రోజులు టైం ఉంది.
10 రోజులు.
10 రోజులు టైం ఉంది. ఈ ఆవు అయితే థర్డ్ లాక్టేషన్.
థర్డ్.
మనం దీని ధర అయితే 65 చెప్తాను.
65,000. ఇంకా 10 రోజుల్లో దూడ వేస్తారు.
10 రోజుల్లో దూడేస్తుంది.
అది మన దగ్గరకు వచ్చిన ఆవులు తినేదానికి కానీ తాగేదానికి ఎలాంటిది వాళ్ళు.
మనకు ఏం ఇబ్బంది పెట్టవు. చూడండి, మీరే చూస్తున్నారు కదా, మనం ఏం వేస్తాం?
అవును, ఎండుగడ్డ వేసేది.
ఎండిగడ్డ వేస్తాం అంతే. అంతే, ఎండిగడ్డ వేస్తాము. మన ఫీడింగ్ కూడా అక్కడే ఉంది, అదే ఫీడింగ్ కలుపుకోవాలి.
ఆ ఫీడింగ్ కూడా. అదే ఫ్రెండ్స్, ఎవరైనా కావాలంటే బ్రదర్కు పుంగనూరు కొత్తలో అంటే ఎవరైనా చెప్తారు.
అంతే,
ఎస్సు డైరీ ఫార్మ్ అంటే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా ఫోన్ చేయండి.
మనం 24 అవర్స్ కాంటాక్ట్లోనే ఉంటాం.
24 గంటలు ఎప్పుడు కాల్ చేసినా కూడా వీళ్ళు అవైలబుల్ అయితే బ్రదర్స్ అయితే ఉంటారని చెప్తున్నాడు బ్రదర్.
క్వాలిటీ కూడా మన అందరి మీద నెంబర్ 1 క్వాలిటీ మన దగ్గర ఉంటుంది.
మన ఈ పుంగనూరు లోపలే
పుంగనూరులో నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు హెచ్ఎఫ్లో బ్రీడ్లో కానీ జెర్సీ, మనకి ఓలిస్టన్ ఏ బ్రీడ్ కావాలంటే మన బ్రీడ్ అవైలబుల్ ఉంటుంది. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9515088957. మన ఇంకా రెండో నెంబర్ కూడా ఉంది, 7013525809. ఈ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయండి. ఈ నెంబర్ అయితే మనకి అన్ని విధాలుగా గ్యారంటీ మనది ఉంటుంది.
మన దగ్గర
2 పూట్ల పాలు చూసుకోవచ్చు. లేక మనకి ఏమన్నా ఆవు తక్కువ పడితే రీప్లేస్మెంట్ పక్కా ఉంటుంది మనది.
ఫ్రెండ్స్ అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ నెంబర్ అయితే ఇచ్చాను, బ్రదర్ కాల్ చేసి మీరు పాలు చెక్ చేసుకొని తీసుకువెళ్ళవచ్చు అన్నాడు. అదేవిధంగా సూన్తో ఉండేటివి కూడా మీరు ఎవరైనా మనిషి మీకు తెలియకపోతే ఎవరినైనా తొడకొచ్చుకొని అయినా కూడా ఆవులు అయితే తీసుకోండి అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.